మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వెదలైనా వ్యాధి బాధలైనా మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదండి. మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మీకు నిజంగా ఒక విషయం చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. మరి నేను ఒక 2-3 రోజుల్లో ఈ కార్యక్రమాలు నిలిపివేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉంది, ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాను. మరి కొన్ని వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి రికార్డింగ్ చేసి టెలికాస్టింగ్ చేస్తూ ఉన్నాము. మరి మీకు ఛానళ్ళకు అందిస్తూ ఉన్నాం. ఎంతో ప్రెజర్, ఎంతో ప్రయాస ఉంది. కానీ చాలామంది చూస్తున్నారు. కానీ ఇంతవరకు మందిర నిర్మాణానికంటూ మరి ఒక 20 మంది కూడా ముందుకు రాలేదండి. ఒక 5-6 మందే ముందుకు వచ్చారు. కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నానండి, ఈ పరిచర్య ద్వారా మీరు నిజంగా దీవించబడిన వారైతే, Kalyan babu గారు మీ ప్రసంగాలు ఆగిపోకూడదు, మీ ప్రసంగాల ద్వారా మేము చాలా బలపడుతున్నాం అనే ఆశ మీకుంటే దయచేసి మీరు ఒక వెంటనే ఒక చిన్న సహాయం చేయండి. వెంటనే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఇక్కడున్న మా ఫోన్పే నెంబర్కి ఎంతో కొంత వెంటనే మీరు చేయగలిగితే, ఎందుకంటే చాలా రోజుల నుంచి పేమెంట్లు కట్టట్లేదండి మన ఛానళ్ళకి. ఈ స్పాన్సర్లు చేసే డబ్బు ఒక ఛానల్కి సరిపోతూ ఉంది, ఇంకొక 2-3 ఛానళ్ళకి సరిపోవట్లే. అప్పు చెప్తా ఉన్నాం వారికి, ఎంతో ఇబ్బందిగా ఉంది, ఎంతో ప్రయాసగా ఉంది ముందుకు రావడానికి, చేయడానికి. కాబట్టి మీకు ఆల్రెడీ తెలుసు, మరి మా పాప చైన్ అమ్మాము, మరి ఎన్నో రకాలుగా ప్రయాసపడుతూ ప్రయాసపడుతూ మరి ఈ రోజుటి వరకు మరి మీ మధ్యలో ప్రసంగం చేయడానికి కూడా దేవుడు కృప చూపించాడు ఈ రోజు వరకు. రేపటి దినం నుండి కార్యక్రమాలు మీకు రావాలంటే మరి శక్తికి మించి ప్రయాసం మీకు తెలుసు. యవనస్తుని, మీ బిడ్డ వంటి వాడిని, మీ మనవడు వంటి వాడిని. కాబట్టి మీరు అందరూ చూస్తూ ఉన్నారు, ప్రయాస గుర్తిస్తూ ఉన్నారు. గొప్ప మందిరం నిర్మించబడతా ఉంది. అలాగే మరి టీవీ ఛానళ్ళల్లో కూడా ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా ఎంతగానో దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారని అనుకుంటా ఉన్నాను. మీరందరూ ముందుకు వస్తారని అనుకుంటా ఉన్నాను. అలాగే గమనించండి, రేపటి దినం మరి మందిరంలో మరి ఒక చిన్న పని ఉందండి, బేల్దారి పని, ఒక చిన్న పని ఉంది. ఒక 5 ప్యాకెట్లు సిమెంట్ కావాలి, 2500 అవుతుందంట. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆ 2500 ఒకవేళ ఎవరైనా బాబు మేము ఇస్తాం 5 ప్యాకెట్ల సిమెంట్ కోసం, కంకర ఉంది, ఇసుక ఉంది, అన్నీ ఉన్నాయండి, సిమెంట్ ప్యాకెట్ ఒక్కటి లేదు, కాబట్టి ఒక 5 ప్యాకెట్ల సిమెంట్ కావాలి, దాని కొరకు మీరు ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. నేను ప్రతి ఒక్క పని మీకు తెలియపరుస్తూ ఉన్నాను, ప్రతి ఒక్క అవసరత మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మీరు మరి నా ఆత్మీయమైన బిడ్డలని నేను నమ్ముతూ ఉన్నాను. కాబట్టి మీరు అందరూ కూడా ఆలకించండి, బలవంతం లేదు, తప్పుగా అనుకోవద్దు. దేవుడు మీకు ప్రేరేపిస్తే ముందుకు రండి. అలాగే మరి పరిచర్య కొరకు తప్పకుండా మరి మీరు మాత్రం మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ రండి. ఇలాగే చాలామంది ప్రార్థన చేస్తున్నారు ఈ పరిచర్య కోసం, చాలా వందనాలు. ఇంకా మీరు ప్రార్థన చేయండి. ఇంకా ఈ పరిచయం దేవుడు అంచెలంచెలుగా అనేక మందికి దీవెనకరంగా చేయనట్లుగా మీరు ప్రార్థన చేయండి. గమనించండి, మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మరి స్పాన్సర్ చేసినటువంటి వారి గురించి మీకు చెప్పలేదు కదా. ఈ రోజున మరి లక్ష్మి గారు నూజివీడు నుంచి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. అయితే లక్ష్మి గారు విధవరాలండి, తనకు పెన్షన్ వస్తూ ఉందంట. అయితే మొదటి పెన్షన్ అంట, మొదటి పెన్షను మరి తను, బాబు ఇదిగోనైనా టీవీ పరిచయకు ఎంతో ఇబ్బంది పడుతున్నావు అని నాకు తెలిసింది, నేను చూస్తూ ఉన్నాను నీ కార్యక్రమం ప్రతిరోజు, ఎంతో చక్కగా చెప్తా ఉన్నానా, నువ్వు నాకు మనవడి లాంటి వాడివి, ఇదిగోనైనా నీకు పంపిస్తున్నాను అని చెప్పి పక్కన ఒక కిరాణా కొట్టు షాప్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి అతని ద్వారా నాకు ఫోన్పే చేయించిందండి. చూసారా ఎంత సమర్పణ. నిజంగా ఇటువంటి వారు ఇంకా ఉన్నారండి, పరిచర్యకు సహకరించేవారు మీలో కూడా ఉన్నారు, మీరు చేయగలుగుతారు. కానీ మిమ్మల్ని సైతానంగా అడ్డు పెడతా ఉన్నారు. అనేకమైన ప్రశ్నలు, అనేకమైన డౌట్లు, అనేకమైన అనుమానాలు, ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. మరి కొంతమంది అడుగుతూ ఉంటారు నన్ను, మీ చర్చి ఎక్కడ, మీ చర్చి దగ్గరకు వస్తాము, మీ చర్చిని చూస్తాము, మీరు కడుతున్నారా లేదో మరి మాకు తెలియాలి కదా, ఇట్లాంటి మాటలు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు నాతో ఫోన్లు చేసినప్పుడు. నేను చెప్తానయ్యా, నీకు ప్రభు మీద నమ్మకం ఉంటే ఇచ్చేయి, ఓకే నీకు అంత డౌట్ ఉందా వచ్చి చూసుకొని వెళ్ళు సంతోషంగా, నాకైతే ఏ ఇబ్బంది లేదు, హ్యాపీగా రా. శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు ఘనంగా ప్రార్థనలు జరుగుతాయి, అనేక మంది పాల్గొంటారు, నువ్వు కూడా రా కుటుంబంతో వచ్చి పాల్గొని దైవ దీవెనలు పొందని నేను చెప్తా ఉంటాను.
ప్రియ దేవుని వారలారా, మరి ఈ పరిచర్య ఎంతో నమ్మకంగా జరుగుతుంది. నేను దేవుని బిడ్డను, దేవుని కృపను బట్టి ఈరోజు నాకు ఇచ్చిన 25 సెంట్ల స్థలం నేను దేవునికి సమర్పించుకొని మందిరం కడతా ఉన్నాం. ఇంతవరకు ఎంతో ప్రయాస, ఎంతో నలగొట్టబడి కడతా వచ్చాను. నాకు శక్తికి మించి ప్రయాసపడి ఆ పని ఈ పని చేసుకుంటూ కడతా వచ్చాను. అయితే స్లాబ్ కొరకు ఇబ్బంది వచ్చింది. మిమ్మల్ని అడగడం ప్రారంభం చేశాను. ఉంటారు కదా ఎవరో ఒకరు ముందుకు వస్తారని ఉద్దేశంతో, దేవుని ప్రేరేపణ కలిగిన వారు ముందుకు వస్తారని ఉద్దేశంతో మరి మిమ్మల్ని అడగడం జరిగింది. కాబట్టి దేవుని వారులారా, మీరు సమర్పణ కలిగిన వారైతే మీరు దయచేసి ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్నారు, అలాగే మరి సహకరిస్తున్నారు, ముందుకు రండి. మరి రేపటి దినం సిమెంట్ కోసం మర్చిపోవద్దు, 2500 కావాలి మనకు. ప్రార్థన చేయండి, వీలైతే సహకరించండి. ఎవరో ఇస్తారులే మాత్రం అనుకోవద్దు. అలాగే మళ్ళీ రేపటి నుంచి టీవీ కార్యక్రమం రావాలంటే మరి దయచేసి మీరు ఎంతో కొంత మీరు చేయగలిగితే అది వాళ్ళకి కట్టడానికి వీలుగా ఉంటుంది. ఛానల్ వాళ్ళకి, వాళ్ళు కూడా ఫీల్ అవ్వరు సంతోషంగా, మరి వాళ్ళకు కూడా ఖర్చులు ఉంటాయి కదండి. కాబట్టి ఆలోచన చేద్దాం. ప్రియ దేవుని వాళ్ళారా, మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అందరూ సంతోషంగా ఉండండి, అందరు ఎక్కడ వారు అక్కడ కూర్చోండి, చక్కగా దేవుని వాక్యం వినాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఆత్మ చెప్పు మాటలు చెవిగల వారు వినుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త 7వ అధ్యాయము 47వ వచనం నుండి 50 వచనం వరకు అందరం కలిసి చదువుదాం. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడనని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడినో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అనెను. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చున్న వారు పాపములు క్షమించుచున్న ఇతడెవడను తమలో తాము అనుకొనసాగిరి. అందుకు ఆయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్య నిమిత్తమై ప్రార్థన. మా ప్రియమైన యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభువా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, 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 హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ సమయంలో మనం గమనించగలిగితే ఇక్కడ ఒక స్త్రీని మనం చూస్తూ ఉన్నాం. యేసయ్య పాదాలు అత్తరు పోసి కడిగినటువంటి స్త్రీని ఈరోజు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, అయితే ఆ స్త్రీ యేసుక్రీస్తు ప్రభువుని విస్తారముగా ప్రేమించిందంట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమించబడ్డాయని యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ సెలవిస్తా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు క్షమాపణ రుచి చూసినటువంటి స్త్రీ, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ అత్తరు పోసిన స్త్రీ దేవుని ద్వారా నువ్వు సమాధానము గలదానివై వెళ్ళుము, నీ పాపములు క్షమించబడ్డాయి. హల్లెలూయా, హల్లెలూయా. విస్తారమైన పాపములు చేసినటువంటి స్త్రీని దేవుడు క్షణములోనే తన పాపములను తుడిచివేశాడు. ఎలా ఇది జరిగింది అని మీరు గమనిస్తే అక్కడ ఒక మాట ఉంటుంది, ఎవరైతే ఎక్కువ ప్రేమిస్తారో వారిని కూడా దేవుడు ఎక్కువగా ప్రేమిస్తాడు. ఎవరైతే కొంచెముగా ప్రేమిస్తారో మరి వారి పాపములు కూడా కొంచెమే క్షమించబడతాయని వాక్యంలో ఉంది. హల్లెలూయా. ఈరోజు నన్ను ఎక్కువగా దేవుని ప్రేమించగలిగితే, ఎక్కువగా నువ్వు ప్రభువుని ఆరాధించగలిగితే, నీ జీవితంలో నువ్వు ఎక్కువ చేసిన పాపాలు ఎన్ని ఉన్నా, విస్తారమైన పాపములు ఎన్ని చేసినా, నువ్వు త్రాగుబోతువైనా, వ్యసనపరులవైనా, తిరుగుబోతువైనా, వ్యభిచారివైనా, దొంగవాడువైనా, మోసం చేసేవారువైనా, లేదంటే అబద్ధ సాక్ష్యాలు చెప్పేవాడువైనా, ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడుకునేవారైనా, అబద్ధ సాక్ష్యాలు పలికేవారైనా, లేనిది ఉన్నట్టు కల్పించి మాట్లాడేవారైనా, పగ ప్రతీకారాలు మరి ఏ ఉన్నా ఈ లోకంలో లోక సంబంధమైన పాపాలు నీ జీవితంలో ఏవి ఉన్నా, ఇదిగో ఈ సమయంలో ప్రభు అంటున్నాడు, ఎవరైతే ఎక్కువగా యేసయ్యను ప్రేమిస్తారో ఆయన కూడా ఎక్కువగా వారిని ప్రేమించడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, ఎవరి పాపములైతే కొంచెమే క్షమించబడతాయో వారు కొంచెమే ప్రేమించినట్టు. చాలామంది నిజంగా చెప్పండి, యేసుక్రీస్తు ప్రభుని మనసారా ప్రేమించగలుగుతున్నారా? మనసారా ఆరాధించగలుగుతున్నారా? మనసారా ప్రభుని స్తుతించగలుగుతూ ఉన్నారా? ఆలోచన చేద్దాం. ఒక రోజున నేనే ఆదివారం ఆరాధనలో మధ్యాహ్నం 2 అయిందండి. 1 నుండి చిన్నగా ఒక్కొక్కరు ఒక్కొక్క లేచి వెళ్ళిపోతూ ఉన్నారు ఇంట్లోకి. ప్రకటనలు చదివేటప్పుడు వెళ్ళిపోయినారు పూర్తిగా, ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు. అంటే వీళ్ళందరూ దేవుణ్ణి యేసయ్యని ఎక్కువ ప్రేమించినట్టేనా? దేని ఎక్కువ ప్రేమిస్తున్నారు? ఆదివారము మాంసం వచ్చి ఉంటుంది, వండుకోవాలా, తినాలా. దేవుని ప్రేమించడం కంటే తిండిపోతనం ఎక్కువ మందికి చాలా ఉంటుంది. ప్రార్థన చేసుకుంటా ఉంటే నిద్రపోతూ ఉంటారు చాలామంది. అది ప్రేమ కాదు. ఈరోజు దేవుని ఎక్కువ ప్రేమిస్తే నువ్వు సమర్పణ కలిగి ప్రయాసపడి నువ్వు జీవితాన్ని మార్చుకొని ప్రభు చెంత చేరి అనేక మందిని చేర్చడానికి నువ్వు సిద్ధపడాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నాకు ఒక చిన్న సందేహం వచ్చింది. అక్కడ శిష్యులు ఉన్నారు, అంతమంది ఉంటే యేసుక్రీస్తు ప్రభువారే అని ఆమె ఎలా కనుక్కునింది? డైరెక్ట్గా వెళ్ళి యేసు ప్రభు పాదాల మీద పడి ఎలాగో అత్తరు పూసి కడిగింది? ఆలోచన చేయండి. ఎందుకంటే నిజంగా పాపాత్మునికి తెలుసు దేవుడు ఎవడో.
లోకరక్షకుడు ఎవడో, నిన్ను ఆదరించేవాడెవడో, నిన్ను నరకము నుండి తప్పించేవాడెవడో కేవలం పాపాత్ములకే తెలుసు. నన్ను చాలామంది అడుగుతారు, బ్రదర్ మరి మేము యేసుప్రభుని నమ్ముకుంటే యేసుప్రభు మా పాపాలు క్షమిస్తాడా అని ఇతర మతాలటువంటి వారు కొంతమంది అడుగుతూ ఉంటారు నన్ను. నేను చెప్తాను, నువ్వు యేసుప్రభుని ఎక్కువ ప్రేమించి చూడు, ఆయన లాంటి ప్రేమ నువ్వు ఎక్కడా చూడలేవు, అవధులు లేనటువంటి ప్రేమ. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, అద్భుతమైన ప్రేమ, ఆశ్చర్యకరమైన ప్రేమ. నువ్వు ఎక్కువ ఆయన ప్రేమిస్తే ఆయన నీ పాపములు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె సమాధానం గలదానవే వెళ్ళుమంటే నేను అనుకుంటా ఆమె ఇంకా సంతోషంగా వెళ్ళిపోయి ఉంటుంది. అంతవరకు ఏడ్చింటుంది, నేను చస్తే ఏమైపోతానో, నా బ్రతికేమైపోతుందో, నరకానికి పోతానేమో, ఎన్నో పాపములు చేసినా అని వేదన పడి ఉంటుంది తనలో తాను. వేదనతో గుండె రగులుచున్నది, ఆదరణే లేక కుములుచున్నది. హల్లెలూయా. కుమిలిపోయి ఉంటుంది. యేసుప్రభు వచ్చాడని తెలుసుకునింది. విలువైనటువంటి అత్తరు, అప్పట్లో పెళ్లిళ్ళ కోసం దాచుకునేటువంటి అత్తర్ని తీసుకెళ్ళింది, యేసయ్య పాదాలు తడిపింది. హల్లెలూయా, హల్లెలూయా. తన్ను తాను సమర్పించుకునింది, పడి ఏడ్చింది, రోదించింది. యేసయ్య తన మనసుని ఎరిగినటువంటి వాడు తన ప్రేమను బట్టి, తన సమర్పణను బట్టి వెంటనే నీ పాపములు క్షమించబడ్డాయి. హల్లెలూయా. ఉన్నారు ఎవరైనా ఈ రోజున ప్రభు చెంత చేరి నా పాపములు క్షమించి దేవా అని అడగడానికి సిద్ధంగా ఉన్నారా? ఖచ్చితంగా నీ పాపములు కూడా దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇదే రక్షణ దినం. This is the time to fall in love with Jesus. Hallelujah. ఇదే అనుకూలమైన సమయం. దేవునితో ప్రేమలో పడండి, ఆయనను ప్రేమించండి, ఆయన ప్రేమ ఏంటో తెలుసుకోండి, ఆయన చేసిన త్యాగము తెలుసుకోండి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు పాపములు క్షమిస్తూ ఉంటే అక్కడ కూర్చున్నటువంటి ఆ భోజన పంక్తిలో కూర్చున్నటువంటి వారు అంటా ఉన్నారంట, పాపములు క్షమించడానికి ఇతడెవడు? చూసారా, యేసు ప్రభుతో ఉన్నారు కానీ యేసు ప్రభువులు అటువంటి గొప్ప మహిమ, ఆ ప్రేమ గుణము, ఆ క్షమించగలిగే మనసు వారికి అర్థం కాల. కానీ ఈ పాపపు స్త్రీకి అర్థమైంది, నా పాపములకు క్షమాపణ యేసయ్య ద్వారానే. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజున నీ పాపములకు కూడా క్షమాపణ యేసయ్య ద్వారానే. ఎవరు నమ్మినా నమ్మకపోయిన ఈ మాట ఇది సత్యం. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు, ఆయనే లోకరక్షకుడు. ఆయన క్షమాపణ పొందుకోండి, ఆయన క్షమాపణ రుచి చూడండి, ఆయన ప్రేమను రుచి చూడండి. సీయోను గీతాల్లో అద్భుతమైన పాట, అది మీ అందరికీ తెలుసు బాగా. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. హల్లెలూయా. సమయం లేదు పాడడానికి. గమనించండి, దేవుని ప్రేమ రుచి చూసి తెలుసుకున్న వారికి తెలుసండి దేవుని ప్రేమ ఎట్లాంటిదో.
ఈ రోజున మీరు ఎంతో చక్కగా టీవీ కార్యక్రమాలు వింటున్నారు కదా. కానీ ఈ సమయంలో చాలామంది లేవగానే సినిమా పాటలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, సాయంత్రం పూట్ల సినిమా పాటలు పెట్టుకుని ఉండే వాళ్ళు ఉంటారు, సీరియల్ చూసే వాళ్ళు ఉంటారు. కానీ మీరు ఎంత గొప్ప ధన్యులు, ఎందుకంటే మీరు దేవుని ప్రేమ మీరు ఎరిగి ఉన్నారు కాబట్టి, దేవుని మాటలు మీరు వినగలుగుతున్నారు కాబట్టి దేవుడు మీకు ఆరోగ్యం కలుగజేస్తున్నాడు. ఒకవేళ శ్రమలు ఉన్నాయా భయపడద్దు, అప్పులు ఉన్నాయా భయపడద్దు, దేనిని బట్టి మీరు చింతించద్దు. నీ దేవుడు గొప్పవాడు, నీ జీవితాన్ని ప్రేమించిన వాడు, నీకు క్షమాపణ కలుగు చేసిన వాడు, నీ స్థితిని కూడా మారుస్తాడు. వెయిట్ చేయి, దేవుని మాత్రమే ప్రేమించు, ఆయన నామాన్ని మాత్రమే ఘనపరచు. నేను తప్ప వేరొక దేవుడు లేడన్నాడు ఆయన. ఆయననే దేవుని చేసుకొని ఆయననే మనసారా ఆరాధించు. ఎంతో పవిత్రుడు, పాపము లేనటువంటి వాడు. అందుకే ఆయన ఇతరులను క్షమించగలుగుతా ఉన్నాడు. హల్లెలూయా. ఏ పాపము చేయని దేవుడు. ఈరోజు మనుషులు మనందరం పాపము చేసిన వారం, ఏ భేదము లేదు. అందరం పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నాం. అయితే ఈరోజు దేవుని కృపను బట్టి ఈరోజు మనందరం ఆయన మహిమను పొందుకోవడానికి సిద్ధపడాలి. సిద్ధపడ్డావా? సిద్ధపడుతున్నావా? Are ready? దేవుని రాజ్యంలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావా? ఈ లోకంలో మన జీవితం ఎప్పుడు ముగించబడుతుందో మనకు తెలియదు కాబట్టి వెంటనే ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. దేవుని పాదాలు చెంతపడి ప్రభును వేడుకోండి. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ఆయన పాదాలు తడపకుండా don't start your day. క్షమాపణ పొందుకో, దీవెనలు పొందుకో, ఆశీర్వాదాలను పొందుకో. వాక్యం ఎడల భయము భక్తి కలిగి ఉండు, వాక్య ప్రకారంగా జీవించు. దేవుడు చెప్పిన కట్టడలను, నియమాలను, ఆజ్ఞలను అనుసరించి పాటించగలిగితే, ఈ లోకానికి నువ్వు ఉప్పై ఉండగలిగితే నిజంగా దేవుడు నిన్ను పరలోక రాజ్యంలో ఖచ్చితంగా నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి కొద్ది మాటలను ఆశీర్వాదకరంగా చేయును గాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీ వందనములు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ సమయంలో ఇంతవరకు నీ మాటలు చెప్పే ధన్యత నాకు ఇచ్చినావు. విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయమని వేడుకుంటూ, ఆశీర్వాదకరంగా చేయమని వేడుకుంటూ, ప్రభా నీ బిడ్డలందరైతే నేను అడుగుతున్నాను ప్రభా, అడిగిన వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికమైన మేలులతో వారిని తృప్తిపరచమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈ కార్యక్రమాల ద్వారా మీరు బహుగా దీవించబడుతున్నారని మాకు తెలియపరుస్తున్నందుకు మీకు వందనాలు. మరి అదే రీతిగా మీకు ఏవైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారములు ఉన్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్న మరి మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను, లేదా పాస్టమ్మ గారు మీతో మాట్లాడతారు. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే మాకు తెలియపరచండి. అలాగే మీరు మాట్లాడేటప్పుడు మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను మాకు తప్పక తెలియపరచండి. దయచేసి గమనించండి ప్రియమైన దేవుని వారులారా, అలాగే ఈ పరిచర్య ఎంతో భారముగా జరుగుతూ ఉంది. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ఈ భారభరితమైన పరిచర్య కొరకు మీ వంతు మీ కుటుంబం తరపున మీరు తప్పక సహకరించండి. మీరు ముందుకు రండి, దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఎందుకంటే ఈ పరిచర్య శక్తికి మించి డబ్బులతో కూడినటువంటి పరిచర్య మీరు చూడడం మాత్రమే కాక వెంటనే మీ ఫోన్పే ఓపెన్ చేయండి. దయచేసి ఈ నెంబర్ని టైప్ చేయండి, గంగమ్మ అని పేరు వస్తుంది. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, అది 1000 అవని, 2000 అవని, 5000 అవని, 10,000 అవని, మీరు ఎంతో కొంత ప్రభు సన్నిధికి పంపించండి, పరిచర్య కొరకు పంపించండి. మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. స్లాబ్ నిర్మాణం ఆగిపోయింది. స్లాబ్ కొరకు మీరు కడ్డీలకైనా, సిమెంట్కైనా, ఇటుకకైనా, కంకరకైనా, మరి ఏదో ఒక దానికి మీరు ముందుకొచ్చి ప్రభు పనికి మీరు పాలిభాగస్తులు అవ్వండి. మిమ్మల్ని ప్రభు సన్నిధిలో అడుగుతూ ఉన్నాను, ప్రార్థన చేయండి. బలవంతమైతే ఏం లేదు, దేవుడు మీకు ప్రేరేపిస్తే మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఇది ఇక్కడ మీకు పక్కన చూపిస్తారు, మనకు ఒక ఆటో కావాలి సువార్తకు, కాబట్టి ఆటో కొరకు కూడా ప్రార్థన చేయండి. దేవుడు నాకు దర్శనం చూపించాడు, ఇద్దరు వ్యక్తులను మాత్రమే దేవుడు వాడుకుంటా అని చెప్పాడు. ఈ ఆటో కొనించడంలో ఇద్దరు వ్యక్తులను దేవుడు వాడుకోబోతున్నాడు. ఆ ఇద్దరు వ్యక్తులు మీరేనేమో, కాబట్టి ముందుకు రండి. మనకు సువార్తకు ఒక వాహనం కావాలి, దయచేసి ముందుకు రండి. అలాగే మరి మన చర్చికి ఒక పెద్ద సౌండ్ సిస్టమ్ కావాలండి, కాబట్టి ప్రార్థన చేయండి. గొప్ప సౌండ్ సిస్టమ్ కావాలి, మరి మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. భారభరితంగా జరుగుతున్న టీవీ పరిచర్యకు మీ వంతు మీరు తప్పక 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 సహకరించండి. మళ్ళీ రేపటి దినం కార్యక్రమం రావాలంటే మరి మీలో ఎవరైనా ఒకరు ముందుకొచ్చి ఎవరో ఇస్తారని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు, ఎవరో ఒకరు చేసి ఇంటారు అనుకోవద్దు. దయచేసి అమ్మ, ఎంతో ఇబ్బంది పడుతున్నాం. ఒక్కొక్కసారి 2000 3000 తక్కువ వచ్చిన సమయాలు ఉన్నాయి. కొంతమందికి మళ్ళీ తిరిగి ఫోన్ చేస్తూ ఉన్నాం, అయ్యా ఏమైనా చేస్తారా, సహకరిస్తారా అని. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఎంతో భారంగా పరిచర్య జరుగుతూ ఉంది. ఎంతగానో మరి పాస్టమ్మ కూడా మన అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉంది. నేను ఇక్కడ ప్రకటిస్తూ ఉంటాను, పాస్టమ్మ ప్రార్థన చేస్తూ ఉంటుంది ఇంటి దగ్గర. కాబట్టి సంఘంలో సహవాసంలో మరి మీ పేర్లెత్తి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మరి ముందుకు వస్తారు కదా, సహకరిస్తారు కదా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అలాగే ఉదయము సాయంత్రం రెండు సమయాలలో మన ప్రోగ్రాంలు వస్తూ ఉంటాయి. టైం గుర్తుపెట్టుకోండి, టైం వీలైతే రాసుకోండి. సమయానికి మరి మీరు టీవీ ముందర కూర్చొని ప్రసంగాలు వినాలని మరీ మరీ ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఎక్కడి నుంచి మీరు చూస్తున్నారో మాకు తెలియపరచండి దయచేసి. ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారో, ఏ ఊరు నుంచి, ఏ దేశం నుంచి, ఏ రాష్ట్రం నుంచి చూస్తున్నారో దయచేసి మరి మాకు తెలియపరచాలని ప్రభు పేరిట మరీ మరీ మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.
పెద్ద పరిశుద్ధ స్థలం కట్టాము. పరిశుద్ధ స్థలం మీరు చూస్తూ ఉన్నారు. ఖాళీ స్థలములో మొట్టమొదటిగా ఒక రూమ్ తర్వాత మరి పరిశుద్ధ స్థలము నిర్మించడం జరిగింది. తర్వాత కొంచెం ఇసుక దోలించుకొని, ఇసుక మట్టి దోలించుకొని కొంచెం హైట్ లేపుకున్నాము, కూర్చోవడానికి వీలుగా ఉండడానికి. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోవడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక దోలించుకున్నాము. అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు. కడ్డీలు కడతా ఉన్నారు చుట్టూ పిల్లర్లు వేయడానికి, రూమ్ చుట్టూ పిల్లర్లు, భీములు, అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు. చూస్తూ ఉన్నారు ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని, యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు సైడ్ పిల్లర్లన్నిటి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము. చూస్తున్నారు కదా చర్చి పిల్లర్లు, అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ స్థలము నిర్మించబడింది. మరి మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు.
ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దొలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.